Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చేసి వీడియో అంటే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చాలా రోజులు అవుతుందండి. అయితే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినట్టు కూడా నేను మర్చిపోయాను, వీడియోలో చూపించలేదండి. ఇంకా ఎందుకనే నేను వీడియోలో అయితే ఉన్నాయి కదా, ఇదైతే వెనకబడిపోతుందని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేశానండి. మీరు అందరూ కూడాను వీడియోని కంప్లీట్గా పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లై ఒక్క లైక్ వల్ల నా ఛానల్ ముందుకు పోయే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి కనుక మన ఛానల్ చూసినట్లయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకోమనేది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, మొత్తం ఈ బ్లౌజ్ అంతా కూడాను వీడియోలో చూపించిన బ్లౌజ్ అంతా లోడింగ్ చేసేసిందేనండి. లైనింగ్ బ్లౌజ్ వెనక పార్ట్ అండి, మొత్తం కూడా నేను లైనింగ్ అంతా లోడింగ్ చేసేసానండి. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్కి, బ్యాక్కి మొత్తం కూడాను నేను హ్యా లైనింగ్ అంతా కూడాను మిషన్ తోటే స్టిచ్చింగ్ చేశానండి. చంకపాటుల్లోను అతుకులు కూడా చంక పీసులు అనేది అతుకులు పడతాయి కదా, అన్నీ కూడా లోడింగ్ చేసేసి నేనైతే వీడియో చూపిస్తున్నానండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే బ్యాక్ పార్ట్లో డాట్లు వేసుకుని, అలాగే ఫ్రంట్ పార్ట్కి డాట్లు కప్పులు ఏ విధంగా వేసుకోవాలి. మనకి చాలా మందికి బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోలో బాగా అర్థమవుద్దండి. ఒక్కసారి మీరు స్కిప్ చేయకుండా వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. నేను ఏ విధంగా డాట్లు వేస్తానో, డాట్లు వేసే విధానం కూడా మంచి మంచి టిప్ తోటి అయితే చెప్దాం అనుకుంటున్నానండి. వీడియోని అయితే ఒక్క లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే నేను మనవి చేసేది ఏంటంటే, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అనేది చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నేను ఎంతో మందికి గ్రోత్ అవుతాను, నా ఛానల్ గ్రోత్ అవుతుంది, నేను ఎంతో మందికి నేర్పించిందని అవుతాను. ఈ వీడియో ఈ నేను చేసే పనిని ఒక పది మందికైనా చూపించడానికి వీలుంటుందండి. ప్లీజ్ అండి, వీడియోని నేను చెప్పేది మొత్తం పూర్తిగా వినండి. మీరు విన్న తర్వాతనే ఏదైనా సరే డిసిషన్ అనేది తీసుకోండి. నేను వీడియోలోని ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను అన్నది కంప్లీట్గా చెప్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా డాట్లు వేసుకోవాలి, మనకి బ్లౌజ్ని బట్టి డాట్లు అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలండి. నేను చెప్పేది ఏమంటే బ్లౌజ్ మనం ఫ్రంట్ పార్ట్లోను క్రాస్ బ్లౌజ్ అండి ఇది. అయితే స్టార్టింగ్ దగ్గర నుంచి వచ్చేసి మనకి క్రాస్ అంతా తీసుకున్న తర్వాత మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ అంటే చూడండి ఫ్రంట్ పార్ట్లో రెండున్నరకి ఒక గీత అనేది పెట్టండి. మళ్ళీ నా డా నా బ్లౌజ్కి డాటు ఏ ఎంత కొలత అనేది ఎన్ని పాయింట్ సారీ మన డాటు ఎంత ఎలాడిపు ఉంది, ఎన్ని అంగుళాలు ఉంది అన్నది చూసుకుని డాట్లు ఇలాగా మనం డాట్లు అనేది వేసుకోవాలండి.
ఇలాగే నేను ఎందుకే చూపిస్తున్నానంటే మీకు అర్థం అవ్వాలని. ఫ్రంట్ పార్ట్లోను ఒక అరంగుళానికి వదిలిపెట్టేసి మొత్తం ఎంత పొడవు ఉందో చూడండి. అరంగుళం వదిలిపెట్టిన తర్వాత ఆ పొడవులోని ఎంత వచ్చినా సరే దీనికైతే నాకు ఐదు పావు వచ్చిందండి. నేనైతే రెండున్నరకి రెండున్నరకి ఒక గీత ఒక ఒక ఫ్రంట్ పార్ట్లోను డాట్ కండి ఇది నేను మార్కింగ్ వేస్తున్నాను. అలాగే మెయిన్ డాట్కి కూడాను స్టార్టింగ్ వచ్చేసి రెండున్నర, అలాగే నా డాట్ ఎలాడికి వచ్చేసి రెండున్నరేనండి. చూడండి, నేను షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ పాయింట్ ఎక్కడి నుంచి పట్టుకుంటున్నాను అనేది నేను డాట్లకి మీకు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. కానీ ఈ కప్పు అనేది నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తాను, ఈ విధంగా వేస్తే కప్పు కుదురుతుందా కుదరదా, షేప్ అవుట్ అవుతుందా, షేప్ బాగా కుదురుతుందా, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి. నేను ఎందుకు చెప్తున్నానో బాగా వీడియోని స్కిప్ చేయకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొత్తగా కొత్త వాళ్ళైతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, తెలిసిన వాళ్ళైతే అవసరం లేదు. చూడండి, ఇలాగా మెయిన్ డాట్ ఏ విధంగా వేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా వేస్తారు కదండి. నేను వాళ్ళ గురించి అయితే చెప్పడానికి అయితే చెప్ చూపిస్తున్నాను. ఇదిగోండి, షోల్డర్ దగ్గర మనం మధ్యలోకి ఫోల్డ్ చేస్తాం కదా, అయితే స్టార్టింగ్ దగ్గర నుంచి నేను రెండున్నర పెట్టాను. మనం డాట్ ఎలాంటి ఎంత వచ్చిందో చూ చూడండి. నా డాట్ వచ్చేసి రెండున్నర వచ్చింది, దాంట్లో ఒకటి పావు పెట్టాను. కానీ చాలామంది ఇక్కడ షోల్డర్ దగ్గరికి ఇలా మధ్యలోకి మెయిన్ పాయింట్ వచ్చేలా చూసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా చూడండి, మనకైతే రెండున్నర ఇంకా నేను ఇక్కడ గీత గీసిన దగ్గరికి అయితే వచ్చింది. కానీ ఇక్కడ ఏముంది, వీడియోని దగ్గర పెట్టి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందని ఫ్రెండ్స్, బాగా అర్థం చేసుకోండి. నేను ఏ విధంగా అర్థమవుతుందో ఆ విధంగా చెప్తాను. మీకు వీడియో కూడా కామెంట్ అనేది పెట్టండి, బాగా చెప్తున్నానా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్కి నేను రిప్లై కూడా ఇస్తాను. చూడండి, ఇక్కడ ఒకటి పావుకి అంటే రెండున్నర ఉంది కదా, మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని మనకి హైట్ వచ్చేసి డాట్ హైట్ అండి, ఫ్రంట్ డాట్లో హైట్ వచ్చేసి పావుదక్కువ మూడు పెట్టాను నేను. ఈ మూడు అంగుళాలు పావుదక్కువ మూడు అంగుళాలకి పెట్టాను కదా, ఒక డాట్ అనేది స్టిచ్చింగ్ అనేది వేసుకొస్తాను. ఈ కప్పు అనేది ఏ విధంగా వచ్చింది అన్నది మీరు చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంక ఈ విధంగా వేయాలి. ఇలా వేసుకుని మనకు ఆ దారాన్ని అక్కడ కట్ చేసేసుకుని ఇలాగా కప్పు అనేది చూపిస్తున్నాను చూడండి. ఇదే మాత్రం మనకి నీట్గా బాగా వచ్చింది, మీరే చెప్పండి. ఇక్కడ చివర కిందకు వచ్చేసరికి నేను చేతితో పట్టుకున్నా కదా ఫ్రెండ్స్, ఈ డాటు వేసి వేయడం వల్ల మనకి కప్పు బాగా వచ్చిందా, రౌండ్గా వచ్చిందా, అసలు ఇక్కడ కప్పు కనపడుతుందా? చాలామంది చేసే మిస్టేక్ ఇదేనండి. వాళ్ళకి తోసినట్టు వాళ్ళు షోల్డర్ దగ్గర నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేయండి, ఇలా పట్టుకోండి, ఇలా వేసేయండి, ఇక్కడ ఎక్కువ తక్కువ వస్తుంది కదా, ఎక్కువ తక్కువ వచ్చిన కాడ కట్ చేసేయండి, డాట్ బాగా వస్తుందని చెప్తారు కదా, అది నిజంగానూ ఫేక్ అండి. అలా వేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లోను డాట్లు వేసే విధానం కుదరకపోతే షేప్ అనేది అవుట్ అయిపోద్ది. షేప్ అనేది పక్కకు పోవటం, లేదంటే అణుగు పెట్టేయటం. మనకు ఛాతీ ఎంత పెద్ద బెస్ట్ ఎంత పెద్ద బ్రెస్ట్ అయినా అవనివ్వండి, అసలు ఛాతీ లేని వాళ్ళలాగా అయిపోద్ది బ్లౌజ్ అంతా కూడాను.
నేను ఎందుకు చెప్తున్నానో చూడండి. ఇప్పుడు నేను స్టార్టింగ్ రెండున్నర పెట్టాను, నా డాటు ఎన్ని అంగుళం పావు ఉందండి. అంగుళం పావు వరకు డాట్ ఎలాడి పెట్టాను. ఇప్పుడు నేను ఒక డాట్ వేసాను. ఇది నెక్స్ట్దండి, ఇంకో బ్లా ఇంకొక వైపుది. ఒక వైపుది అయితే మీకు ఏది చూపించాను చూడండి ఫ్రెండ్స్. మీకు దీనికి దానికి ఎంత ఆశ్చర్యంగా ఉందో చూ మీకే అర్థమైద్ది, ఎంత వ్యత్యాసం ఉందో. ఆ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి ఎంత వ్యత్యాసం ఉందో చూసారు కదా. నేను వేసింది ఇందాక ఎడమ పార్ట్ అండి, ఇది కుడి పార్టు. చూడండి డాట్లు మనకి అది వేయడం వల్ల షేప్ అవుట్ అయిపోయింది, తప్పడైపోయింది, అసలు షేప్ కనపడలేదు, కప్పే రాలేదు. చూడండి డాట్లు ఈ విధంగా వేసుకోండి చక్కగా. మనకి మెయిన్ డాట్ అనేది వేసుకోవడం వస్తే ఫస్ట్ మనకి చంక డాటు వస్తుంది, ఫ్రంట్ పార్ట్ డాటు వస్తుంది. ఇలా నీట్గా నిదానంగా అద్దుకుంటూ చేతితోటి వేసుకుంటూ వచ్చామంటే కనుక మనకి డాట్లో వేసిన డాట్ల వల్లే బ్లౌజ్ అందం రావాలండి. ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది నీట్గా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా చక్కగా చూడడానికి చూడ చూడడానికి అందంగా కనిపిస్తుందండి. షేప్ ఇప్పుడు ఈ బ్లౌజ్కి కనపడుతుంది, ఆ బ్లౌజ్కి కనపడుతుందండి. అంటే ఇందాక నేను చూపించింది ఎడమవైపు పార్టు, ఇప్పుడు చూపించేది కుడివైపు పార్ట్ అండి. అయితే నేను ఆ ఆ డాట్ మీకోసం ఎందుకు వేసానంటే చూపించడానికనే ఈ టిప్స్ వాడుకోండి. ఎందుకంటే అలాంటి అలాగా వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్పి గట్ట అలాగా బ్లౌజ్ కానీ షేప్ బెల్టు సారీ షేప్ వచ్చేలాగా అలా వస్తుందని చెప్పుకుని గట్ట మీరు కానీ అలా స్టిచ్ చేశారంటే జాకెట్ అంతా పాడైపోద్దండి. అస్సలు అలా చేయొద్దు. చూడండి నేనైతే ఫ్రంట్ పార్ట్లోని డాట్లు అనేది వేసేసాను కదా. నేను షేప్ బెల్ట్ కూడా లోడింగ్ చేసేసి ఉంచానండి. ఇలాగా మూడు పొరలు రావాలి, త్రీ లేయర్స్ అండి. త్రీ లేయర్స్ వచ్చిన తర్వాత మన కింద పార్ట్లో టూ లేయర్స్ ఉంచి పై పార్ట్లో టూ లేయర్స్ ఉంచి ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి నేను చూపిస్తున్నాను కదా, మనకి ఆపోజిట్లో మన వైపు కాకుండా మనకు ఆపోజిట్లో అటువైపు అలా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకురండి. చాలా నీట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ సూపర్ లుక్ వస్తుంది నిజంగానే. మనకి ఏమి చేయక్కర్లేదండి. చే మనకు కరెక్ట్గా కొలతలు తీసుకుని కరెక్ట్గా బ్లౌజ్ డాట్లు వేసుకుని కరెక్ట్గా షేప్ షేప్ లోడింగ్ చేయండి. ఇక్కడ ఇన్విజిబుల్ ఖర్చులు కూడా కనపడవండి, లోపలికి వెళ్ళిపోయే షేప్ బెల్ట్ అండి ఇది. ఖర్చులు అనేది కనపడవు. ఎలాంటి క్లాత్ అయినా సరే, బాగా గుచ్చుకుపోయే క్లాత్ అయినా సరే అస్సలు ఇలాగా మనం షేప్ బెల్ట్ అనేది మనం ఈ రకంగానే స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫినిషింగ్ వస్తుందండి. మెయిన్ డ్రెస్ ఏంటంటే ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత గోరుతోటి ఇలా రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఒక అరంగులన్నీ దీన్ని మనం లోపలికి అలా మడిచేసి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే చాలా బాగా వస్తుందండి. బ్లౌజ్ ఫస్ట్ ఫస్ట్ టైం నేర్చుకున్న వాళ్ళు కూడాను ఫస్ట్ టైం నేర్చుకున్నా సరే తొందరగా వస్తుందండి. ఒకసారికి రెండు సార్లకి బ్లౌజ్ స్టిచ్ చేయడం వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరు కూడా అంత పట్టి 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 నెలలు నెలలు తరబడి సంవత్సరాలు తరబడి ఎవరో బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవట్లేదండి. ఇలా చూస్తున్నారు, చిటికేసే లోపు బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకుంటున్నారు, స్టిచ్ చేస్తున్నారండి. ఇప్పుడున్న వాళ్ళకి అంత మేధాశక్తి అంటే మనకి ఇంతవరకు ఉన్న మేధాశక్తే ఎక్కువ. కాకపోతే ఇప్పుడు జనరల్ నాలెడ్జ్ మారిపోవటంలో ఏదైనా ఒక్కసారే చూస్తున్నారు, అలా చూడంగానే ఇలా పట్టేస్తున్నారండి. నేను చూపించే పని ఎంత బాగుందంటే మీరు ఒక్క ఇంటి దగ్గర ఉండి ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్న చాలండి. నేను ఇన్ని రోజులు బ్లౌజులు ఎందుకు స్టిచ్చింగ్ కటింగ్ పెడతలేదో మీకు చెప్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు షేప్ బెల్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం కాజా పట్టి ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే రెండు అంగుళాల ఎడల్పు ఉన్న క్లాత్ని తీసుకున్నాను. దీన్ని లోపల నుంచి చూడండి, మనకి ఉక్స్ పార్ట్ అయితే బయట నుంచి వేస్తాము, కాజా పార్ట్ అయితే లోపల నుంచి ఇలా స్టిచ్ చేసేసి వెనక్కి తిప్పేసుకుని రివర్స్ చేసుకుని ఒక అరంగుళంలోను మడత పెట్టుకుని స్టిచ్చింగ్ అనేది వేస్తామండి. మా పాపని వేరే స్కూల్లోకి అయితే మార్చాము. ఆ స్కూల్ గురించి తిరిగామండి ఒక వారం అంతా, నాకు ఆ పనులే సరిపోయినాయి. అయితే పాపకి ఇంకా పేరు మా అన్నీ టీసీ తేవటం, కాలేజ్ స్కూల్కి పోయి రావటం. ఇప్పుడు నా మా అమ్మాయి అయితే నైన్త్ క్లాస్ అండి, చిన్న పాప. ఆ పాపని వేరే స్కూల్లో అనేది మార్చాను. ఆ స్కూల్ చాలా బాగుందండి, ఫీజు కూడా చాలా ఎక్కువే, కాకపోతే ఇంకా అక్కడ స్టడీ బాగుంది అని అయితే నేను అక్కడ వేసాను. ఇంకా ఆ పనుల వల్ల అయితే నేను కొంచెం ఆ హెల్త్ ప్రాబ్లం కూడా ఉందండి. నేను చెప్పాను కదా కొంచెం కిడ్నీలో స్టోన్స్ అనేది వచ్చిందండి, వేడి ఎక్కువైపోయి మిషన్ కుట్టడం వల్ల ఓవర్ వీట్ అయిపోయి నాకు అలా వచ్చిందండి అని చెప్పాను కదా. ఇంకా దాన్ని మీ సంబంధించి కూడా మెడిసిన్ వాడుతున్నాను. ఇంకా అలాగే పాప గురించి అయితే స్కూలు అది తిరగటం, మొన్నే బుక్స్ తీసుకొచ్చామండి. ఆ బుక్స్ తెచ్చాం, యూనిఫామ్లు కూడా తీసుకున్నాము. ఆ యూనిఫామ్లు కూడా స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది ఉందండి. ఒక డ్రెస్ అయితే నేను కటింగ్లో పెడదాం అనుకుంటున్నాను, ఏమైద్దో చూడాలండి. ఈ కాజా పార్ట్కి అయితే నేను రెడీమేడ్ కాజాలు అయితే మిషన్ కాజాలు అయితే వేసేస్తున్నానండి. అందుకే ఇంక ఈ విధంగా నేను కాజా దగ్గర వేసి చూపించాను. దారాలు కనపడుతున్నాయి కదా, దానిపైనుంచి ఇంకో స్టిచ్ వేసుకురావాలండి. కాకపోతే ఇంకా దాన్ని నేను పొడవు ఎంత ఉందో చూసుకున్న తర్వాత దానిపైనుంచి ఒక స్టిచ్ చేసుకొస్తానండి. ఇప్పుడు కుడివైపు అయిపోయింది కదా, ఎడం పార్ట్ కూడాను చూసాను అయిపోయిందండి. నేను ఒక పార్టే చూపించాను. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో లేట్ చేశానని గట్టా నన్ను కొంచెం ఎంకరేజ్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ కావాలండి. మమ్మల్ని ఆదరిస్తారని మిమ్మల్ని అందరినీ నమ్ముచు నా సిస్టర్స్ అని ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. బ్లౌజ్ అంతా కూడాను ఇంకా ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్లో డాట్లు వేసుకోవడానికి పొడవు వచ్చేసి చూడండి నేను ఎంత ఉందో చూస్తున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజ్తో కూడా పెట్టి చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే నాదేనండి. అయితే మానిటైజేషన్ జరిగింది కదా అని దాని సందర్భంగా అయితే ఈ శారీ మీద ఈ శారీ అనేది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఆ రోజే వేసేసుకున్నానండి. అయితే ఈ వీడియో కొంచెం లేట్ అయింది. అయితే నేను వీడియో తీసాను కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి మర్చిపోయానండి. వీడియో ఉందన్నమాట కూడా గుర్తులేదు నాకు. వీడియోలోకి వెళ్ళి చూసుకుంటేనే కానీ తెలియలేదు. ఇంకేంటో ఎలా చేశాను అసలు అని చెప్పి వెంటనే నేను వీడియో పెట్టుకున్నానండి. ఫ్రంట్ పార్ట్లోను ఖర్చుల కోసం అయితే నేను రెండు అంగుళాలు పెడతాను కదా, దానికి అంతా కరెక్ట్గా ఉండటానికి మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. ఎప్పుడు నాకు కామెంట్ పెట్టే సిస్టర్ అయితే మరి ఏమైపోయారో తెలియదు కానీ కామెంట్లు అనేది పెడతలేదండి ఇప్పుడు. ప్లీజ్ సిస్టర్, ఇది ఎందుకో కామెంట్ పెడతలేదో ఒక్క ఒక్క కామెంట్ అనేది పెట్టండి, ఎందుకు పెట్టట్లేదో.
ఈ వీడియోలో అయితే చివరి వరకు వచ్చేస్తుందండి. మంచి వీడియోలతోటి మంచి మంచి టిప్స్ తోటి రేపు వచ్చే వీడియోలతో అయితే వస్తున్నానండి. ఇంకా అన్నీ రెడీ పెట్టుకున్నాను. డాట్లు అయితే ఇంక ఈ విధంగా వేసుకుంటున్నాను. డాట్లు వేసుకోవడానికి కూడా ఏ విధంగా కొలిచానో మీరు చూసారు కదా వీడియోలోనూ, సేమ్ అంతేనండి. ప్లీజ్ అండి, ఒక్క లైక్ అనేది ఇవ్వండి. ప్రతి ఒక్కరు చూసిన అందరూ ఒక లైక్ అనేది ఇస్తే వీడియో నిజంగా చాలామందికి గ్రోత్ అవుద్దండి. నన్ను ఆదరిస్తారని ప్రేమించి మీకోసం నేను ఎంతగానో ఇంకా మంచి వీడియోలతోటి వస్ వద్దామని అయితే అనుకుంటున్నాను. మీరందరూ కూడా ప్రేమతోటి నాకు ఒక్క లైక్ అనేది ఇస్తారని రిక్వెస్ట్ అనేది చేస్తున్నానండి. మంచి వీడియోలతోటి టిప్స్ అయితే వస్తాను. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కామెంట్ అనేది పెట్టండి. వీడియో మొత్తం కూడాను ఈ చివరి వరకు బ్లౌజ్ అంతా అయ్యే వరకు ఉండదండి. ఫ్రంట్ పార్ట్ బ్యాకే నేను చూపించాను. వీడియో మొత్తం పూర్తిగా కావాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే ఉన్నాయండి, వస్తా రెడీగా ఉన్నాయి, నేను పెడతాను. బ్యాక్ పార్ట్ని మనం పొడవు ఎంత ఉందనేది కొలుచుకోవాలంటే ఇంక ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ విధమైన వీడియోలు కావాలన్నది కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. Thanks for watching. Bye bye. మంచి టిప్ తోటి వస్తాను.